హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే వాహనదారులకు ap ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అంటూ ఇప్పుడిప్పుడే వాహనదారులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మొన్నటి వరకు వాహనదారులకు డ్రైవింగు, వాహనాల రిజిస్ట్రేషన్కి సంబంధించిన పత్రాలు డౌన్లోడ్ చేసుకొని దగ్గర పెట్టుకోవాల్సి వచ్చేది. పత్రాలు ఎంతో కాలం ఉండే అవకాశం లేక ఇబ్బందులు ఎదురయ్యేవి. కొన్నిసార్లు తనిఖీ అధికారులు వాహనాలు ఆపిన సమయంలో ఆ పత్రాలలోని అక్షరాలు సక్రమంగా కనపడకపోవడంతో అపరాధ రుసుము చెల్లించాల్సిన పరిస్థితి ఉండేది. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీటికి సంబంధించి మళ్ళీ స్మార్ట్ కార్డులను వాహనదారులకు ఇచ్చేందుకు శ్రీకారం చుట్టడంతో వారి ఇక్కట్లు తీరనున్నాయి. ఇక గతంలో నిలిపివేసిన స్మార్ట్ కార్డులను తిరిగి అందజేసేందుకు కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. దీనిలో భాగంగా ఇంకా కొత్త వాహనాల రిజిస్ట్రేషన్లను, ఆర్సీ, డ్రైవింగ్ లైసెన్సుల, డిఎల్కు సంబంధించి కార్డులు అందుబాటులోకి రానున్నాయి. దీనికోసం ఆర్సీ, డిఎల్ ఫీజులు చెల్లింపు సమయంలోనే కార్డుల కోసం అదనంగా ఫీజు చెల్లించేలా యాప్ను అప్డేట్ చేసి వినియోగంలోకి తీసుకొచ్చారు. ఇక ప్రస్తుతం రవాణా శాఖ ఆధ్వర్యంలో వీటి పంపిణీకి రాష్ట్ర, జిల్లా స్థాయిలో ప్రణాళికలు సిద్ధం చేసి ఆ మేరకు కసరత్తు చేస్తున్నారు. మరికొద్ది రోజుల్లోనే ఇవి వాహనదారులకు అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక గత ప్రభుత్వం హయాంలో వీటి సరఫరాపై చేతులెత్తేయడంతో రెండు వేల మూడు ఆగస్టు నుంచి కార్డుల పంపిణీ నిలిచిపోయింది. వాటి స్థానంలో వాహన చోదకులు అంతర్జాలంలో my Parivahan, DigiLocker యాప్ల ద్వారా వాటిని డౌన్లోడ్ చేసుకొని తమ వద్ద ఉంచుకోవాలని సూచించింది. అయితే తనిఖీ చేసేది రవాణా శాఖ అధికారులైతే ఇబ్బందులు ఉండేవి కావు. పోలీసు, ఇతర శాఖల అధికారులు తనిఖీల సమయంలో వీటిని పరిగణనలోకి తీసుకోకపోవటమే కాకుండా జరిమానాలు విధించిన సంఘటనలు అనేకం ఉన్నాయి. అంతేకాకుండా స్మార్ట్ ఫోన్లు లేని వారు ఈ పత్రాలను డౌన్లోడ్ చేసుకుని తమ వద్ద ఉంచుకుంటే ఇవి చినిగిపోయి అక్షరాలు సక్రమంగా కనపడక అపరాధ రుసుము కూడా చెల్లించిన వారు కూడా అనేక మంది ఉన్నారు. అనుకోకుండా ప్రమాదం జరిగితే బీమా పరిహారం కోసం కూడా తీవ్ర ఇబ్బందులు వాహనదారులు ఎదుర్కొన్న సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ పరిస్థితి నుంచి వాహనదారులను గట్టెక్కించేందుకు కూటమి ప్రభుత్వం స్మార్ట్ కార్డుల విధానాన్ని మళ్లీ తీసుకురావడంతో వాహనదారులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తన నిర్ణయాన్ని ప్రకటించిన దగ్గర నుంచి రవాణా శాఖ నిర్వహించే ఈ ప్రగతి పరివాహన్ పోర్టల్లో వీటి నమోదుకు అవకాశం కల్పించారు. డిఎల్, ఆర్సీ కార్డుల కోసం వాహనదారుల వద్ద నుంచి ప్రత్యేకంగా రెండు వందల ముప్పై ఐదు రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇందులో కార్డుల కోసం రెండు వందలు, తపాలా ఖర్చుల కోసం ముప్పై ఐదు రూపాయల వంతున చెల్లించాలి. ఇక ప్రభుత్వం నిర్ణయం మేరకు కొత్తగా వాహనాల రిజిస్ట్రేషను, డ్రైవింగ్ లైసెన్సుల కోసం ఇక నుంచి వాహనదారులకు స్మార్ట్ కార్డులు జారీ చేయనున్నాము. వీటి కోసం ప్రత్యేకంగా రెండు వందల ముప్పై ఐదు రూపాయల వరకు ఫీజులోనే వాహనదారులు చెల్లించాలి. జిల్లా వ్యాప్తంగా రోజుకు అరవై ఆర్సీ, నలభై డిఎల్ లైసెన్సుల వరకు మంజూరు చేస్తాము. ఈ కార్డులు పోస్టు ద్వారా అందుబాటులో ఉన్న చిరునామాకు పంపిస్తాము అని అధికారులు స్పష్టంగా వెల్లడించారు.